మిస్సింగ్ కేసు ఫైల్ చేసి పోలీసులను అలర్ట్ చేస్తా.
ఎరా ప్రవీణ్, ఏరియాని బట్టి చూస్తే ఎస్ఐ సింహాచలం కదా డీల్ చేసేది.
సీనియర్, ఎవరు ఆ మైసూర్ బజ్జీల క్యాండిడేటా?
ఇంకెందుకు లేటు, ప్లేటు కొట్టు తిందాం.
మార్నింగ్ బజ్జీ బ్రో. ఏంటి చాలా రోజులు గుర్తొచ్చాం?
ఒక మిస్సింగ్ కేసు డీల్ చేసి పెట్టాలి.
వెతికి పట్టుకోవాలా?
అబ్బే, వెతికినట్టు నటించి ఎంక్వైరీ అని చెప్పి తిప్పి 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 చివరికి ఒక పనికి మాలిన రీజన్ చెప్పి తరిమేయాలి.
డ్యూటీ చేయమంటే కష్టపడాలి కానీ డ్యూటీ చేసినట్టు నటించమంటే జీవించేస్తా.
ఒకవేళ నువ్వు చెప్పే రీజన్ కాదు గేదని కోర్టుకి ఫైట్ చేస్తే?
కోర్టులు ఫైట్లు మనకు కొత్త బ్రో. ఎక్కువ మాట్లాడితే మిస్సింగ్ కేసు పెట్టిన వాళ్ళ మీద మర్డర్ కేసు పెట్టి, కాపాడకుండా పోయిన నీళ్ళే చంపేశారని రివర్స్ లో కేసు పెట్టి లోపలేస్తా.
అబ్బాబ్బాబ్బా, ప్రపంచం అంతా ఎదలతో నిండిపోయిందని నిన్ను చూస్తే నా అర్థమైపోతుంది. నీ దగ్గర కంప్లైంట్ రాగానే ఫోన్ కొట్టు, క్యాష్ పంపిస్తా.
అంకుల్, మీరేం వరి అవ్వకండి. ఇలాంటి కమర్షియల్ లాయర్లు పోలీసులు ఉంటారనే మనకి రాజ్యాంగం కల్పించిన హక్కు. Habeas corpus petition under 226, 227.
అబ్బా,
ఒక వ్యక్తి కనిపించకుండా పోతే ఆ వ్యక్తిని ఇన్ని డేస్ లోపు వెతికి మరీ పట్టుకొని కోర్టులో సబ్మిట్ చేయమని పోలీసులకి ఆర్డర్ పాస్ చేస్తుంది court.
Episode number 368, 400 million views in YouTube.
ఒక ఎపిసోడ్ మొత్తం ఈ పాయింట్ మీద రన్ చేశాను.
సూపర్ అమ్మా, ఇలాంటోళ్ళ పిచ్చేశాల కట్టవ్వాలంటే అలా వెళ్తేనే బెటర్. కరెక్ట్ టైంలో పర్ఫెక్ట్ సజెషన్ ఇచ్చావు. ఇప్పుడే కోటేసుకుని వస్తా, కోర్టులో తేలుద్దాం వీళ్ళ సంగతి.
అంకుల్ అంకుల్, 25 ఏళ్ల తర్వాత బ్లాక్ కోట్ వేస్తున్నారంటే ఎంత ఎలివేషన్ ఉండాలి, ఎన్ని కట్ షాట్లు పడాలి.
ఏంటమ్మా?
ఆడియన్స్ కి తెర మీద చూసి గూస్ బంప్స్ వచ్చి నాట్యం ఆడాలి వెంట్రుకలో.
రే బాలరాజు,
అక్క అర్థమైపోయింది. KGF 1 2 3 కాదు, డైరెక్ట్ అన్ని చేద్దాం.
జడ్జి గారికి లిప్స్టిక్ లేసి లోడెడ్ మేకప్ తో కెమెరా ముందుకు తీసుకెళ్తే.
అమ్మమ్మమ్మమ్మ, మన వల్ల కాదు. డ్రీమ్ సాంగ్ వేసుకోండి కావాలంటే మీరే.
నువ్వు ఎట్టంటే అట్టే పెద్ద రండిరా.
రే, నేను మళ్ళీ ఇలా కోర్టులో చూస్తానని కల్లో కూడా అనుకోలేదురా. నువ్వు వచ్చినందుకైనా ఈ కేసులో నిన్ను గెలిపించి కంట్రోల్ తప్పిన నీ కమర్షియల్ కొడుకుని ఎలా దారిలో పెడతాడో చూడు ఈ ఫ్రెండ్.
Thanks రా.
Mister Lucky, the case is very clear. Mythili constructions వారు అక్రమంగా కడుతున్నారని స్టే తెప్పించి ఆపించినందుకు మిస్టర్ అంజీ అనే వ్యక్తిని కక్షపూరితంగానే మిస్టర్ వివేక్ కిడ్నాప్ చేశారని ప్రాసిక్యూషన్ వారు పెట్టిన ఆరోపణలు పర్ఫెక్ట్ గా ఉన్నాయి. ఇక కేస్ డీటెయిల్స్ లోకి వెళితే,
ఎక్స్క్యూజ్ మీ your honour, ఆరోపణలు నేను చేస్తా, కానీ ఎంక్వైరీ చేశాక అది కాదని ప్రూవ్ అయితే?
ఒబ్జెక్షన్ అంటే అంజి మాయం కావడం కరెక్ట్ కాదంటావా?
మాయం చేశారో మాయం అయ్యాడో ఆయన భార్యను లక్ష్మిని ఎగ్జామిన్ చేశాక, నేను తెచ్చిన విట్నెస్ చూశాక కదా జడ్జ్మెంట్ ఇవ్వాల్సింది.
చూడమ్మా, నీ భర్త ఆకుల ఆంజనేయులకి నీకు పెళ్ళే 5 ఏళ్ళైంది. అయినా మీ ఇద్దరికి ఎందుకు పిల్లలు లేరు?
Objection your honour. అసలు మనిషే కనపడ్డం లేదనే కేసులో పిల్లలెందుకు పుట్టలేదు అని క్వశ్చన్స్ వేస్తున్నారు, సంబంధం లేకుండా.
సంబంధం ఉంది సూర్యనారాయణ గారు, be cool.
Objection sustained. Please please sit down, sit down.
చెప్పమ్మా, ఎవరిలో లోపం ఉంది?
మా ఇద్దరిలో లేదు.
అలా ఎలా చెప్తావు? నీలో ప్రాబ్లం ఉండబట్టే కదా ఆయన అమరావతిలో ఆనంద్ జ్యోతిని పట్టుకుని 6 నెలల నుంచి పిల్లల కోసం పోరాడుతా ఉన్నాడు.
ఆనందజ్యోత.
ఆంధ్రజ్యోత చిచి, ఆనందజ్యోత.
అవునండి, ఆ ఆరాటంతోనే పోరాటం మొదలుపెట్టి నా దగ్గర పని జరగకపోయేసరికి అలసిపోయిన ఆశతో ఆ విశాఖలో ఉన్న విమల దగ్గరికి వెళ్ళిపోయాడు.
విమల?
అవును, నా దగ్గరికి వచ్చారండి. ఆంధ్ర మొదటి రాజధాని అమరావతిలో వర్కౌట్ అవ్వలేదని, పెండింగ్ లో ఉన్న రెండో రాజధానివి నువ్వేమైనా చేయగలవా అని అన్నారు. సరే అని సహజీవనం చేశా.
మరేమైంది?
రాజధానిలాగే అనౌన్స్మెంట్ తోనే ఆగిపోయింది. పిల్లలు పుట్టలేదు. ఇక ఆయన శ్రమ చూసి నాకే జాలేసి మూడో రాజధాని కర్నూలు కనకానికి ఇచ్చి సెట్ చేశా.
ఇంకొకరా?
ఇప్పుడు 5వ నెలండి. అంతా మోసం, అబద్ధం.
అవును, నేను అలాగే అనుకున్నా. కానీ మీ ఆయన మీ ఇంటి పక్కన పెన్సిల్ దాస్కి ఫోన్ చేసి చెప్పిన ఫోన్ రికార్డు విన్నాక కానీ నాకు అర్థం కాలేదు ఇది నిజమని. Please listen this your honour.
Lakshmi గొడ్రాలరా, లోపం తనలో పెట్టుకుని నేను మగాను కదని ఊరంతా ప్రచారం చేస్తుంది. నాకు పిల్లలు కావాలి కదా, ఇంకా నా వల్ల కాదురా. అందుకే కర్నూలు కనకాన్ని పెళ్లి చేసుకుని దుబాయ్ వెళ్ళిపోతున్నా.
ఇది అంజీ వాయిస్ అని నిరూపిస్తూ forensic kitchen lab report we already submitted to your honour. Please check it.
This case is dismissed. మీ వాణ్ణి చూస్తుంటే 25 ఏళ్ల క్రితం నిన్ను చూస్తున్నట్టు అనిపించిందిరా. కాకపోతే నువ్వు న్యాయం కోసం నిలబడితే మీ వాడు న్యాయాన్ని అడ్డంగా అమ్మేయడానికి నిలబడ్డాడు. ఇలాంటి వాడు నీ కొడుగ్గా ఎలా పుట్టాడురా? నువ్వు రిజైన్ చేసిన రోజు నీ స్నేహితుణ్ణి అని చెప్పుకోవడానికి నేను చాలా గర్వపడ్డానురా. కానీ ఈరోజు ఇలాంటి వాడికి నువ్వు తండ్రి అయినందుకు జాగ్రత్త. Take care.
Congrats Lucky, నువ్వు సూపర్ అయ్యా. కొన్నేళ్ల తర్వాత కన్న తండ్రి కోటేసుకొచ్చాడన్న కనికరం కూడా లేకుండా ఆయన ఆపోనెంట్ ని గెలిపించిన నీ పక్కా కమర్షియాలిటీకే హ్యాట్స్ ఆఫ్ బ్రో.
ఈ హ్యాట్స్ ఆఫ్ ఏం కానీ ఇంతకీ అంజిగాడిని ఏం చేశారు? సేఫేనా?
నా దగ్గర జాయిన్ అయింది నేను చేసిన క్రైములు కవర్ చేయడానికి, కెలగడానికి కాదు.
అయితే కవర్ ఏదో ఇచ్చేసి నా నోరు మోయించేసేయండి.
చూసా ఎంత ఇచ్చుంటానో గెస్ చెయ్యి.
ఇదేంటి ఇంత లైట్గా ఉంది? తడి తక్కువ ఉన్నట్టుంది. ఇంటికి వెళ్ళే లోపే ఆవిరైపోతుందేమో.
ఎయిర్ తగలగానే ఆవిరైపోవడానికి అది శానిటైజర్ కాదు, వ్యాసలిన్.
ఓ,
కడుక్కునేదాకా అలాగే ఉంటుంది.
అంటే పెద్ద ఫిగరా?
నీ కేసు కరెక్ట్ సైజు.
కానీ నెక్స్ట్ టైం బ్లాక్ వేస్తే బాగుంటుంది సార్. నేను లోపలేసే వైట్ కంటే బయట వేసే బ్లాక్ నే ఎక్కువ లైక్ చేస్తా.
కానీ ముందు వైట్ వేస్తేనే బాగుంటది, అందుకే అఫీషియల్ గా అది ఇచ్చా.
లాజిక్కే గాని రావాల్సిన శాలరీ తీసుకునేటప్పుడు కంటే దీపాలకు ఇచ్చే cracker box gift.
This is too precious to me.
Really?
Yeah, you know this is the most expensive golf club in the world. Every finger prints దీని మీద పడనివ్వను.
ఓ, అలా అయితే నేను కూడా పన్నేమలేండి. దీన్ని ఇలాగే తీసుకెళ్లి గోడ కొట్టి ఫ్రేమ్ కట్టించి దీనిలో మిమ్మల్ని చూసుకుంటా.
సార్, అమూల్య.
హాయ్.
మన తర్వాత కలుద్దాం. Leave me alone, leave me alone. Go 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 baby. Come on, come on.
Hi.
ఏందే?
ఎవరి అమూల్య?
నువ్వు ఉండవయ్యా సామె, ఇక్కడ గుండు గుండె రెండు కాలిపోయి చత్తుంటే మధ్యలో చెగదొత్తవా?
You too hot.
Uncle, first episode output చూసి మీరు ఇలా డిసప్పాయింట్ అయి పెగ్గెత్తేస్తే ఎలా? ఇక్కడ చూడండి కొత్త స్క్రిప్ట్. అల్లటప్ప లక్ష్మి లాంటి లేడీ ఓరియంటెడ్ సబ్జెక్ట్ కాదు,
Full family pack crime thriller.
చెప్పవయ్యా.
అవును సార్, నా పేరు ఆదర్శ్. క్వశ్చన్ న్యూస్ అనే యూట్యూబ్ ఛానల్లో క్రైమ్ రిపోర్టర్ని. నేను న్యూస్ గ్యాదర్ చేసే ప్రాసెస్లో ఈ వివేక్కి సంబంధించిన 5 ప్రాజెక్ట్స్లో అతన్ని ఎదిరించిన 9 మంది కనిపించకుండా పోయారు. సేమ్ మీ అంజీలాగానే.
అంకుల్, ఎలా ఉంది లైను? సోల్ ఉందా లేదా?
ఇది మామూలు విషయం కాదమ్మా. ఒకే వ్యక్తికి సంబంధించిన కేసులో 9 మంది కనపడకుండా పోయారంటే అంజీ కేసు కూడా స్ట్రాంగ్ అవుతుంది. స్టేట్లోనే పెద్ద ఇష్యూ అవుతుంది.
మీరు ఇంకా state, district and regional range లోనే ఆలోచిస్తున్నారు. అక్క ప్లానింగ్ అంతా పాన్ ఇండియా రేంజ్ లో ఉంది.
అంటే మలయాళం, కన్నడ, భోజ్పురి, మణిపూరి, పానీపూరి అన్ని లాంగ్వేజ్లో మామూలుగా ఉండదక్కో.
ఆదర్శ్ వాళ్ళందరూ మన మాట వింటారా?
సార్. ఎస్ సార్, మీరు ఏం చేయమంటే అది చేస్తారు బ్లైండ్గా.
అందరూ లైన్ కి ఇటువైపే నడవాలి. అటు ఎవరన్నా వెళ్తే మాకు అస్సలు సంబంధం లేదు, ముందే చెప్పేస్తున్నాం. రే బాబు గెడ్డం, రే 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 ఇప్పుడే చెప్పాం కదా, అది మన సైడ్ కదా, ఇట్రా.
మీ కుటుంబంలో జరిగిన విషాదం విన్నాను. జరిగింది జరిగినట్టు చెప్పండి. మీ దగ్గర నుండి ఒక వీడియో కంప్లైంట్ తీసుకుని స్పెషల్ బెంచ్ పర్మిషన్తో మీ కేసు డీల్ చేయబోతున్నాను. అన్యాయం చేస్తున్న వాణ్ణి ఏంటని ప్రశ్నించిన మీ వాళ్ల గొంతుకులని నిర్దయగా నొక్కి మీకు దూరం చేసిన ఆ మానవ మృగాన్ని ఉరికంబం ఎక్కిద్దాం.
అబ్బచ్చా, ఉరికమ్మం ఎక్కించడం అంటే అంత ఈజీయా ప్రవీణ?
ఎక్కడ సీనియర్, ముంబై తాజ్ హోటల్ కాల్పుల కేసులో చాలా మందిని చంపేసిన కసబ్ గాడిని 6 ఏళ్లు తిప్పి 50 సెక్షన్లు పెట్టి 100 కోట్లు ఖర్చు పెట్టి అప్పుడు ఉరి తీశారు.
అలాంటిది తప్పు చేసాడో లేదో క్లారిటీ లేని వేక్ సార్ని ఉరికమ్మ ఎట్టెక్కిస్తారా?
కరెక్టే కదా. పాపం పొద్దున్నే షేర్ ఆటో కట్టించుకొచ్చారు వీళ్ళంతా. వాళ్ళకి న్యాయం ఎలా జరుగుద్దంటావు?
రే, న్యాయం లేదు బొక్క లేదు. ఎప్పుడో వచ్చే జడ్జ్మెంట్ కంటే ఇప్పుడిప్పుడే వేడివేడిగా వేక్ సార్ పంపించిన క్యాష్ తీసుకొని సంతోషంగా హ్యాపీగా ఇంటికి వెళ్ళమంట.
అక్కర్లేదంట.
మరి ఇంకేం కావాలంట?
నేను చెప్తానంట. మమ్మల్ని చూస్తే అర్థం కావట్లేదు సారు. లోపల ఉన్న కోపంతో రగిలిపోయి రగిలిపోయి బయట కలర్ మారిపోయి బొగ్గ అయిపోయి వచ్చాం ఇక్కడికి. అరే షిండే, నువ్వు కెమెరా ఆన్ చేసుకో. మా కష్టాల్ని కన్నీళ్ళుగా మార్చి మా కడుపు కొత్త కంప్లైంట్లు ఇస్తాం.
గుండెకాయ కన్నీరు పెట్టేలా ఉండాలి emotion. Okay, start camera, action.
అయ్యా, నా పేరు జోగుల వెంకట్రావు, మాది మహేశ్వరం మండలం, 73 సర్వే నంబరు.
కమర్షియల్.
అరే ఎక్కడికి రా? స్వామివారి ఉండిలోంచి డబ్బులు కింద పడిపోతున్నాయి, ఎత్తి పట్టుకుందామని.
ఎత్తడానికి అది కష్టార్జితం కాదు, అన్యాయంగా సంపాదించిన నల్ల డబ్బు.
నల్ల డబ్బు అయితే వాళ్ళ నల్లగా ఉండాలి కానీ తెల్లగా మీలాగా మెరిసిపోతుంటాను.
కళ్ళు మూసుకుని ఒళ్ళు దగ్గర పెట్టుకుని కాన్సన్ట్రేషన్ కంప్లైంట్ మీద పెట్టు, లేకపోతే కెమెరా ఇచ్చుకుంది.
ఇట్రా ఇట్రా నిలబడు.
సారీ భయ్య, ఎక్కడ మిస్ అయ్యాను? 100 నోట్ల కాడ, 200 నోట్ల కాడ?
కాదు, 500 నోట్ల దగ్గర.
వెంకట్రావు, ఆ నోట్ల టాపిక్ నీకెందుకు? మీ అన్న జోగులు రాంబాబు ఏం చేశారో చెప్పు.
చెప్పు.
చెప్పడానికి మనసు అక్కడ ఉంటే కదా. ఆల్రెడీ ఇక్కడ మనీ మీద తిరిగిపోయింది కదా.
కాదని నిరూపించు వెంకట్రావు.
అవును అని నిరూపించు వెంకట్రావు.
వెంకట్రావు, అదంతా మాయా, ట్రాష్.
కాదు, క్యాష్.
వద్దు వెంకట్రావు.
రావాలి వెంకట్రావు, వచ్చేస్తా.
2000 రూపాయల నోట్లు.
ఏంటి ఈ నోట్ అంటే అంత మోజా?
మోజా? ఒక్క 2000 రూపాయల నోటు ఉంటేనే 1 వీక్ వైన్ షాప్ వదలను నేను. అలాంటిది కంటి ముందు ఇన్ని నోట్లు ఉన్నాయంటే ఇక శ్రీశైలం డ్యామే.
మరి మీ అన్న లేని లోటు?
నోటు తెరుస్తుంది కదా.
అరే చీడపురుగా, దుర్మార్గుడా, మీ అన్నకు తోట చెడబుట్టినావు కదరా.
ఏంట్రా లుంగీలో సర్దేస్తున్నావా?
సార్, సీరియల్ షూటింగ్ చేసి చాలా రోజులు అయింది సార్. కరువులో ఉన్నావు, కడ్రాడు కూడా కొనుక్కోలేకపోతున్నా.
లోపల
ఫ్రీ ఎయిర్.
అదో ఇది పేదల రక్తం చెమట. ఈ డబ్బు తిన్నాడు ఎవడు బాగుపడలేదు.
రేయ్,
Sir please sir, please sir, 2000 కట్ట సార్.
బయటికి బయటికి.
అక్క చూసి ప్లీజ్ సార్, ప్లీజ్ సార్, వద్దు సార్. అక్క నేను నీ వాడిని అక్క, వాళ్ళ వైపు పోతానా నేను?
నువ్వు వెళ్ళి అక్కడే ఉండి.
మ్యాన్స్ హౌస్.
ఇంకోటి ఇవ్వు.
Boom boom.
ఇప్పుడు మావాడిదే.
అలా చూడద్దే అక్క, నీ నవ్వు జాస్మిన్ వైటు, కొత్త నోట్లక్క టెంప్ట్ అయ్యా, మేకప్ మెటీరియల్ వచ్చేసిందక్క.
చ చ చ చ చ చ చ. మనం అసలు ఎందుకోసం వచ్చాం, ఏం పని చేస్తున్నాం? ఒరే వెంకట్రావా, నీకు అసలు బుద్ధి ఉందంట్రా? మీ అమ్మ మీ నాన్న నీకు ఇదేనా నేర్పింది? మనం అందరం కలిసే కదరా షేరటం వచ్చింది. ఏంట్రా ఈ పద్ధతే? సరే మేడం, తెలుగు దాటేశాను.
పర్లేదు, ఇప్పుడైనా వెనక్కి వచ్చేయచ్చు.
నా కోసం మీ పద్ధతులు అవి మార్చుకోవడం ఎందుకు? ఆ కేసులో వాళ్ళతో మాట్లాడుతూ వచ్చాను. పేపర్లు తీసుకోండి, కట్టలవన్నీ.
ఈ కట్టల్లో మీ వాళ్ళు ఎవరిని ఉన్నారేమో చేరుకోవచ్చు.
అయ్యా, మా ఆయన ఉన్నాడంటయ్యా. మా ఆయన సోమరాజు, తప్పుకో సోమరాజు, నా బంగారాజు. అయ్యా సోమరాజు, ఏడన్నావయ్యా? 500 నోట్లో ఉన్నావా? 2000 నోట్లో ఉన్నావా? ఆ నోట్ల మధ్య ఊపిరాడకపోతే చెప్పయ్యా, నేను వచ్చి నేను బయటికి తీస్తా. చెప్పయ్యా. ఏంటిది?
మాటల్లో పెట్టి మోటల దగ్గరికి వెళ్ళిపోతున్నావేంటి? గీత దాటేవంటేనా?
చేతై. హెత్తి. దాటలేదు, దూకాను.
అయ్యా, నాదొక ఐడియా. మీరు పిలిచినందుకు కంప్లైంట్ ఇస్తా, వాళ్ళు కట్టలు చూపించినందుకు అవి తీసుకుంటా, మా వాళ్ళు పోయినందుకు కోర్టుకు వచ్చి సాక్ష్యం చెప్తా. ఎలా ఉంది మన ఐడియా?
ఏయ్, మ్యాచ్ ఫిక్సింగ్ నిన్ను పెట్టి చేసుకోవాలరా.
ఏంటి ఎటకారాలా? సేఫ్ గా ల్యాండ్ అయ్యానా?
పైలట్ కూడా నీ ముందు పనికిరాడురా.
ఇదిగోండి సార్, వేసేయండి సార్.
ఇటు.
రే రే రే, ఎవర్రా మీరంతా?
వేటపాలెం బ్యాచ్, క్రాక్ మూవీలో అల్లాడించిన ట్రాక్.
అవునా? మరి వీళ్ళేంటి ఇక్కడ?
నేను తెచ్చి నా క్లయింట్లని నీ కమర్షియల్ తెలివితేటలతో కొట్టేశావు కదా, అందుకే నేను ఆ కమర్షియల్ సినిమాలో ఫైటర్స్ ని దింపి నిన్ను కొట్టించి నీ మీద పగ తీర్చుకుందామని.
వావ్, వీళ్ళంతా సినిమా ఫైటర్సా? Can I take a small selfie with you guys?
Sure sir. ఆ బాయ్స్ రండమ్మా.
స్మైల్.
ఒరే ఒరే కొండ, ఒరే పుంగనూరు పుడింగే ఇట్రా ఇట్రా పక్కే.
ఇదిగో మాస్టరు, మీరు వచ్చింది సామాన్యులతో సెల్ఫీలు దిగడానికి కాదు, ఈ కమర్షియల్ లాయర్ నడ్డిరక్కొట్టడానికి.
సరే అమ్మా.
నిజంగానే చంపేస్తారా ఏంటి?
నువ్వు తాగక్క.
యాడికి పోతున్నాడు ఈడు?
అబ్బో, ఇది చూడలేవరా నాయనో.
ఏ, ఆగు, ఆగు, ఆగు. కొట్టకుండానే పడిపోతున్నారు, ముట్టుకోకుండానే బ్రెడ్ కక్కేస్తున్నారు. ఒకసారి అది తీ. ఆ? ఇదేంటి తేటలేదు అసలు? ఒరిజినల్ కాదా ఇది? చెప్పరా.
ఆ బాటిల్ ఏంటి? ఇవన్నీ డమ్మీలే బాబు, అచ్చం ఒరిజినల్ లాగానే ఉంటాయి. రాజమౌళి గారు, బోయపాటి గారు కమర్షియల్ సినిమాల్లో వెపన్స్ అన్ని ఈ మెటీరియల్ తో చేసినాయి బాబు.
ఒరే పుంగనూరు మాస్టర్, అతనేమన్నా కరణ్ జోహారా? మన ఇండస్ట్రీ డైరెక్టర్ గురించి ఓ ఇంటర్వ్యూలు ఇస్తున్నావు.
ఏ వీడిని నమ్ముకొని వేస్ట్, వీడికంటే నేనే నయం. ఇతనితో డాన్స్ వేసి ఓడించి ఏడిపించి పంపించడం బెటర్లా ఉంది.
ఆ పని చేద్దాం దా. నువ్వు తప్పుకో.
సరే బాబు.
ఆడియన్స్ బాగా ఎంటర్టైన్ చేసినట్టు ఉంటుంది, సెకండ్ హాఫ్ లో మంచి సాంగ్ పడినట్టు ఉంటుంది. పక్కా కమర్షియల్ అని టైటిల్ పెట్టుకున్నందుకు ఈ ప్లేస్మెంట్ లో మంచి డ్యూట్ పడింది అనుకో, కిక్కే వేరు.
హలో.
ఏంట్రా ఆవిరిబాతలో నిలబడ్డానికి నానా తంటాలు పడుతుంటే మధ్యలో నీ కొట్టుడు.
సార్, యుద్ధం కూడా ఆడి తర్వాత ఆపేస్తారు. మీరు మాత్రం పొద్దున్న లేచినప్పటి నుంచి ఏదో మూల ట్రై చేస్తూనే ఉంటారు.
నువ్వెక్కడికి? పద పద పద, లోపల పద.
సార్, ఆ కత్తి తర్వాత తిప్పుదురు, రాజేంద్ర లైన్ లో ఉన్నాడు.
హలో
సార్, వీడు పోయేలా ఉన్నాడు, ఒకసారి మాట్లాడండి.
రే అంజిబాబు, జాగ్రత్తగా బయలుదేరమ్మా. ఇదంతా నా పని అనుకొని నా మీద కక్ష కట్టి దెయ్యమై పట్టి పీడిద్దాం అనుకోకే. నేను జస్ట్ సెయింట్ని, దేవదూతని. న్యాయదేవత నన్ను ఏం ఆర్డర్ చేస్తే అది మాత్రమే చేస్తాను. నువ్వు దుబాయ్ వెళ్ళిపోయావని న్యాయదేవత నమ్మేసి ప్రపంచాన్నే ఒప్పించేసింది, నీ పెళ్ళాంతో సహా. అందుకే నా ఖర్చులతో నా అభిమానుల సపోర్ట్ తీసుకుని నేను సాగనంపుతున్నా. అర్థమైందా? సర్వే జనా సుఖినో భవంతు, నువ్వు ఒక్కడివి తప్ప. Are you ready?